ఇస్లాంలో అత్యంత భారీ పాపాలు మరియు వాటి శిక్షల గురించి షార్ట్కట్లో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. శ్రద్ధగా వినండి. ఇస్లాం చెబుతుంది, కొన్ని పాపాలు మనిషి ఈ లోకంలో కూడా నాశనం చేస్తాయి, ఆ లోకంలో కూడా నిత్య శిక్షకు నాటేస్తాయి. అల్లాకు అసహ్యమైన అత్యంత భారీ అనగా కబీరా పాపాలు ఏవి? ఆ పాపాలకు ఇస్లాంలో ఏ శిక్ష నిర్ణయించబడింది తెలుసుకుందాం రండి ఒక్కొక్కటిగా ఖురాన్ మరియు హదీస్ ఆధారాలతో. 1. షిర్క్ అంటే అల్లాకి భాగస్వామ్యాన్ని ఇవ్వడం. అల్లా ఖురానులో స్పష్టంగా చెబుతున్నారు, సూరా నిసా 4:48, అల్లా షిర్క్ ని ఎప్పటికీ క్షమించరు. అర్థం బిగ్గెస్ట్ పాపం అన్నమాట షిర్క్, అతిపెద్ద పాపం. పశ్చాత్తాపం లేకుండా చనిపోతే నేరుగా నరకానికి వెళ్తారు. 2. నిర్దోషిని చంపడం, మర్డర్, హత్య. సూరా మైదా 5:32, ఒక నిర్దోషిని చంపిన వాడు మొత్తం మానవ జాతిని చంపినట్లే. సూరా ఇస్రా 17:33, హక్కు లేకుండా ప్రాణాన్ని తీసుకోకండి. ఇస్లామిక్ శిక్ష కిసాస్, హంతకుడిని మరణ దండన, కుటుంబం క్షమిస్తే షరియత్ ప్రకారం దియా అనగా రక్త పరిహారం చెల్లించాల్సి వస్తుంది. 3. బలాత్కారం, రేప్, అన్యాయంగా లైంగిక సంబంధం అనగా జినా. బలాత్కారం ఇస్లాంలో అత్యంత హీనమైన పాపం. ఉమర్ రదియల్లా అన్హు గారి కాలంలో నిర్ణయం తీసుకునబడింది రేపిస్టుకు మరణదండన. ఒక హదీస్లో ఒక మహిళను బలవంతంగా జినా చేసిన వాడిని హత్య చేయండి అని ఉంది. అంటే శిక్ష రేప్ చేసిన వాడికి మరణదండన, జినా మహర్ చేసిన వారు రిజ్మా అంటే రాళ్లతో కొట్టి చంపడం, జినా అవివాహితులకు 100 కొరడా దెబ్బలు ఖురాన్ 24:2లో తెలియజేయబడింది. 4. మంత్రం, మాంత్రికులు, సహర్, మ్యాజిక్. సూరా బక్రా 2:102, మాంత్రికులు అవిశ్వాసులు అనగా కుఫ్ర్. సహాబాల నిర్ణయం: ఉమర్ రదియల్లా అన్హు గారు మాంత్రికుడిని మరణదండన చేసినది ప్రసిద్ధమైన హుకుం. 5. వడ్డీ తినడం అనగా రిబా. సూరా బక్రా 2:279, వడ్డీ వద్దని చెబితే సరే, లేని పక్షంలో అల్లా సుబ్హాను తాలా మరియు ఆయన ప్రవక్తలతో యుద్ధానికి సిద్ధంగా ఉండండి. శిక్ష ఆఖిరత్లో అల్లా స్వయంగా యుద్ధం, తీవ్రమైన నరక శిక్ష. 6.